మీ ముందుకు వచ్చాం. ప్రభువైన యేసు క్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకంలో జీవించినప్పుడు మరి రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితము ఆయన శరీరధారిగా ఈ భూమి మీద నివసించిన జీవించినప్పుడు ఆయన ఒక మాట చెప్తూ వచ్చారు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతును అని. కనుక ప్రియమైన వాళ్ళారా, మనందరం కూడా ప్రతిరోజు ఏదో ఒక విధంగా ప్రయాసపడుతూ ఉంటాం. అనగా వృత్తి విషయంలో కావచ్చు, మరి అనేకమైనటువంటి విషయాల్లో మనం ప్రయాస భారాన్ని కలిగి ఉంటాం. అయితే ఈ భారాన్ని అంతటిని కూడా మనము మోయలేనటువంటిదిగా, మనకు బహు కష్టతరమైనటువంటిదిగా మనకు కనబడతా ఉంటుంది. కనుక ఈ భారాన్ని ఎవరు తీస్తారు? నేను చాలా బా నేను కష్టపడతా ఉన్నాను, ఒక అరగంట లేక గంట సేపు మనం కష్టపడితే ఎంతో కష్టపడ్డాము అనే ఒక ఫిజికల్గా బాడీ అంతా కూడా మరి స్ట్రెయిన్ అయిపోతా ఉంది, భారం మోయలేనటువంటిదిగా ఉంటుంది. ఇక్కడ శరీరానికి సంబంధించినటువంటి భారం గురించి కాదు ప్రియమైన వారు చెప్తా ఉంది. ఆత్మ ఆత్మీయ ఆత్మానికి ఆత్మీక అంటే ఆత్మకు సంబంధించినటువంటి, అంటే పాప భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని. అంటే మనిషి యొక్క శరీరం అంటే శరీరంలో ఆత్మ ఉంది, ప్రాణం ఉంది ప్రియమైన వారులారా. అంటే ఈ శరీరము శరీరధారిగా ఈ మనుషులుగా మనం ఈ లోకంలో కొంతకాలమే ఉంటాం. ఇది శరీర అవకాశం, శరీరం. అయితే శరీరంలో ఏముందంటే ప్రాణం ఉంది, ఆత్మ ఉంది. కనుక ఈ శరీరంలో ఈ రెండు కూడా ప్రాణము ఆత్మ ఈ రెండు ఉంటా ఉన్నాయి. అందుకని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారంటే, ఆ పాప భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తున్నాను. కనుక ఈ మాట అర్థం ఏంటంటే ప్రియమైన వారులారా, ఈ శరీరంలో ఉన్న భారం గురించి కాదు, మన ఆత్మీయమైనటువంటి అనగా ఈ యొక్క శరీరము నశించిపోయిన తర్వాత మట్టికి మట్టికి మన్నుగా మరి అది మూసివేయబడుతుంది. కట్టిగా కట్టిగా మట్టికి మట్టిగా అంటారు. కనుక ఆ తర్వాతే ఉంది నిత్యత్వము, నిజమైనటువంటి జీవితం ఉంది, దాని గురించి మాట్లాడుతున్నారు. కనుక ప్రియమైన వారులారా, ఈ లోకములో పాప భారము చేత ఎవరైతే నలిగిపోతా ఉన్నారో వారందరికీ కూడా యేసుక్రీస్తు వారు అప్పీల్ చేస్తా ఉన్నారు, ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నారు, ఆయన ఇన్వైట్ చేస్తా ఉన్నారు. ఏమనంటే నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని. కనుక ప్రియమైన వారులారా, ఈ పాపమును భారాన్ని తీసివేయాలంటే దానిని భరించినటువంటి వారే తీసివేయాలి. ఈ పాప భారాన్ని తొలగించాలంటే ఈ లోకంలో ఎవరికి అలాంటి అధికారం లేదు, ఆయనకు మాత్రమే అధికారం ఉంది. ఎందుకనంటే ఆయన పాపులను రక్షించటానికి క్రీస్తు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఎలా వచ్చాడు అనంటే పరలోకము నుంచి భూలోకానికి ఆయన వచ్చాడు. ఏ విధంగా వచ్చాడు అనంటే నశించిపోతున్న ఈ పాప మార్గములో, పాప జీవితములో ఎవరైతే ఉంటున్నారో వారందరూ రక్షించటానికి ఆయన ఆయన శిలువ మరణం మరి పొందే విధంగా ఆయన తగ్గించుకున్నవాడుగా ఆయన పరలోకం నుంచి భూలోకానికి వచ్చాడు. He came from heaven to earth. ఎందుకనంటే నిన్ను నన్ను రక్షించటం కోసం, ఈ పాప భారాన్ని తీసివేయటానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఆ మాట చెప్తా ఉన్నాడు. పాపములను తీసివేసే అధికారం ప్రభువైన యేసుక్రీస్తు వారికే ఉంది, మరెవరికి లేదు. ఎందుకు లేదంటే ఆయన పాపం లేనివాడు. ఎందుకు లేదనంటే ఆయన పాపం ద్వారా ఆయన జన్మించబడలేదు. ఆయన పుట్టుకలో పరిశుద్ధత ఉంది, ఆయన జీవితంలో పరిశుద్ధత ఉంది. పరిశుద్ధుడైనటువంటి దేవుడు పాపి అయినటువంటి మనిషిని చూసి అంటున్నాడు, నీ పాప భారాన్ని నా యొద్దకు నేను తొలగిస్తానంటున్నాడు. ఎవరైనా ఇలాంటి పాప భారంతో, నేనేం పాప భారం చేశానండి, నేను అందరూ బాగానే ఉంటున్నాను, తల్లిదండ్రుల మాట వింటున్నాను, అన్ని విషయాల్లో చక్కగా ఒక మంచి విద్యార్థిగా నేను ఉంటున్నాను, నేను భార్యాభర్తలుగా చక్కగా మేము జీవిస్తున్నాము, మేము ఏ పాపం చేశాం అని మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చు. ఒక మాట చెప్తా ఉన్నా ఏంటంటే, మన జన్మతః పాపం ఉంది, మన కర్మతః పాపం ఉంది. ఈ పాపాలన్నింటినీ తీసివేయాలంటే ఇవన్నీ కూడా నీకు నాకు కూడా ఆ అదే విధంగా పుట్టుకతోనే వచ్చినాయి. ఈ పాప భారాన్ని తీసివేయటానికి, వీటన్నిటిని కూడా మరి తొలగించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ప్రేమతో నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఈ పాప భారాలను పెట్టుకుని మనం ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతే ఆ నిత్యత్వంలోకి వెళ్ళం. మరి ఎట్లా వెళ్తాం? యేసు ప్రభు యేసు ప్రభుని సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించినప్పుడు ఆయన నిన్ను నిత్య జీవంలోకి తీసుకుపోతాడు. ఎలా మరి ఆయన దగ్గరికి రావాలంటే నువ్వు ఎక్కడున్నా, ఏ స్థలంలో ఉన్నా సరే, ప్రభువా నేను పాపిని, నేను నేను నా ఈ నా పాపముల కొరకు నీవు ఈ లోకానికి వచ్చావు, నా పాప నా పాప భారాన్ని నువ్వు తీసివేస్తానంటున్నావు, కనుక నీ యొద్దకు నేను వస్తున్నానని నువ్వు ఒక్క మాట అంటే ఆయన నీ పాప భారాన్ని తీస్తాడు. అందుకే బైబిల్ చెప్తుంది, మన పాపములను మనము ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన నీ పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి నిన్ను పవిత్రులుగా చేస్తానని మాట బైబిల్ గ్రంథంలో సెలవిస్తా ఉంటుంది. కనుక యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ఇలాంటి యేసు క్రీస్తు ప్రభు దగ్గరికి నువ్వు రావాలని ఇష్టపడుతుంటే ఇక్కడనే బేతేలు ప్రార్థనా మందిరం ఉంది. ఇక్కడ మరి దైవ సేవకులు ఉన్నారు, మీ కొరకు ప్రార్థన చేస్తారు. మీ కొరకు అనేక మరి మీ అవసరతలు మీ కొరకు ప్రార్థన భారంతో ప్రార్థన చేస్తారు. మీ సమస్యలకు మీకు ఏదన్నా డౌట్లు ఉన్నా వాటిని తీరుస్తారు. మీరు రండి, ప్రతి ఆదివారం మీ కొరకు అక్క అక్కడ ఆరాధన జరుగుతూ ఉంటుంది. ఈ రీతిగా ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు, ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు ఆయన నిన్ను రక్షిస్తాడు. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరును ఇంటి వారును రక్షణ పొందేదరు. మీ కొరకు మేము ప్రార్థన చేసి.